ఓడలే బండ్లైతాయి, బండ్లే ఓడలైతాయి. రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు. కష్టం వచ్చినాడు బాధపడద్దు, సుఖం వచ్చినాడు నవ్వరాదు. 15 రోజు వెన్నెల, 15 రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటి అన్నారు. కొన్ని రోజుల కష్టం వెళ్ళదీయాలి, కొన్ని రోజుల సుఖం వెళ్ళదీయాలి. ఏ మానవుడైనా గురిగిలా ఐసు పోసుకొని గుంజకు ముడి పెట్టుకొని రాలేదు. మానవుడు ఎన్ని రోజులకున్నా అక్కడోడ గాని ఇక్కడోడ కాదు. ఇది నాలుగొద్దుల పోగాటకం నరం మీద పుండు. లక్షాధికారైన లవణమన్నవే గాని మెరుగు బంగారాన్ని ఎవలు మింగరు. కోట్లు సంపాదించిన కొంపల్లే పాడబడతాయి గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వ కూడా ఎంబడి పోదు. తానెవ్వరో తన వారెవ్వరో మాయా, తనువుకు జీవికి తగువ.